Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఒక టేస్ట్ చేయొచ్చు.
ఇట్లా తుంచి చూపెట్టండి, తుంచి చూపెట్టండి. ఓకే, ముళ్ళు ఏముండదు.
మీరు ఒకసారి చేసి ఒకటి చేయండి టేస్ట్.
ఏ కర్రీ ఓహో గుమ గుమలాడుతున్నది. ఒక్కసారి చెంచా తిప్పురిల్లా.
ఇది అపోలో ఫిష్ బిర్యానీకి, బిర్యానీ ఫుల్ పీస్.
ఓకే, అచ్చా ఓకే. ఇప్పుడు వేస్తుంది ఏంది? ఈడ డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు నడుస్తున్నాయి. ఈడ చూడండి ఒకసారి ప్రాన్స్.
ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న మెట్టు సాయి గారికి మా యొక్క ఖైరతాబాద్ మహిళా గంగపుత్ర సంఘం నుంచి ఆయనకు సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
మత్స్యకార మహోత్సవానికి సంబంధించి ఇక్కడ ట్యాంక్ బండ్ అంటే మన అంబేద్కర్ విగ్రహం దగ్గర నాలుగు రోజుల పాటు ఫిష్ కి సంబంధించిన స్టాల్స్ ఉండబోతున్నాయి. అయితే చాలా మంది లైవ్ గా మంచిగా వండి ఇక్కడే వడ్డిస్తున్నారు. ఫిష్ ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అండ్ ఎస్పెషల్లీ hyderabad వాసులు ఫుడ్ లవర్స్ కాబట్టి చాలా మంది ఈ ఫిష్ కి సంబంధించిన స్టాల్స్ ఎక్కడ పెట్టినా సరే ఎగ్జిబిషన్ అవుతుంది అని అంటే చాలా మంది వచ్చి టేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడే వంట అంటే వేడి వేడిగా డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ కి సంబంధించిన మెనూస్ ఉన్నాయి. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్ ని వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము ఖైరతాబాద్.
ఓకే, ఏం ఏం స్పెషల్?
మాది మర్రెలు, మిడతలు, రౌ, కొరమాట, ప్రాన్స్.
ఓకే, ఎన్ని రకాలు వండుతున్నారు అన్నట్టు?
మొత్తం మావి నైన్ టు టెన్ ఐటమ్స్ ఉన్నాయి.
నైన్ టు టెన్ ఐటమ్స్ అవన్నీ అవ్వేనా?
okay, ఇంకా ఉన్నాయి అక్కడ టేబుల్ మీద అయినా మీరు అక్కడికి వెళ్ళి కూడా తీసుకో.
అచ్చా ఓకే. ఇదేం ఫిష్?
ఇది మిడతలు అంటారు.
అచ్చా ఓకే, చిన్న ఫిష్.
ఇవి చిన్నగా ఉంటాయి.
ఒకసారి పట్టుకోండి.
చిన్నగా ఉంటాయి.
ఓకే, ఫ్రైయా?
పట్టుకట్టం ఎట్లా పట్టుకో. ఫ్రై ఫ్రై ఏముండదు, పకోడీలాగా ఉంటుంది.
ఫ్రైయా? ముళ్ళేముండదా? ముళ్ళేముండదా?
ఒక టేస్ట్ చేయొచ్చు.
ఇట్లా తుంచి చూపెట్టండి, తుంచి చూపెట్టండి. ఓకే, ముళ్ళేముండదు.
మీరు ఒకసారి చేసి ఒకటి చేయండి టేస్ట్.
ఓకే, టేస్ట్ చేసినాక మరి రియాక్షన్ ఏముంటుందో ఒకసారి చూద్దాం. ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? అంటే క్రిస్ప్ ఉందా లేకపోతే ఏంది? ముళ్ళేం లేదా?
ముళ్ళు లైట్ ఉంది, తినొచ్చు.
ఓకే, తినొచ్చు. సో ఇక్కడే మొత్తంగా కూడా ఈయన్నే అందరూ వంట చేసేస్తున్నారు అనమాట. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నాలుగు రోజుల పాటు ఇక్కడే అంటే అంబేద్కర్ స్టాచ్యూ పక్కనే ఈ స్టాల్స్ అన్ని ఉండబోతున్నాయి. ఇగో వంట చేస్తున్నారు, మంచిగా అన్ని ప్రిపేర్ చేసి పెట్టారు. ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా తినేటోళ్ళకి బిందాస్ ఉండేలాగా. ఓకే, ఇదేంది ఇప్పుడు మనం చేస్తుంది ఏంది?
బెంగాల్ ఫిష్.
ఓకే, గిదేంటి గిది?
ఆహా, ఫిష్ తల బాగుంటుంది మా.
తలలో ఏముంటది తిన్నీకి? అవునా?
అందులోది అదే తినాలి అసలు. అది తింటే మైండ్, చేప పట్టుకుంటావా నీళ్ళల్లో? పట్టలేము కదా. అది అట్లా అంత అంత మైండ్ అంత ఫాస్ట్ అవుతుంది.
అచ్చా, అవునా? అది తింటే అదేం ఫిష్?
దాంట్లో మెదడు ఉంటుంది మా.
ఇదేం ఫిష్?
బొచ్చమ్మ, కట్లీస్ అంటారు. ఉమ్.
ఓకే, ఇప్పుడు రకరకాల ఫిష్లు ఇవి ఏడికెళ్ళి తీసుకొచ్చిర్రు?
ముషీరాబాద్ మార్కెట్, పెద్ద మార్కెట్. ఆ, ముషీరాబాద్ ఫ్రెష్ దొరుకుతాయి.
ఫ్రెష్ దొరుకుతాయా మంచిగా? ఓకే, ఇప్పుడు నాలుగు రోజుల పాటు ఇవన్నీ అందుబాటులో ఉంటాయా?
ఆ, అందుబాటులో ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఈ తల ఒక్కటి ఎంత ఎంత కాస్ట్ ఎంత?
యాభై రూపాయలు అండి తల.
ఒక్క ఒక్క తింటే మంచిగా కడుపు నిండుతుందా?
అంటే ముక్క ఒక తల తినొద్దు, ఒక పీస్ తిని తల తింటే బాగుంటుంది, కడుపు నిండుతుందిలే.
కడుపు నిండుతుంది ఇక. ఓకే, మరి ఆ ఫిష్ ముక్కది అదెంత ప్రైస్?
సెవెంటీ రూపీస్ అమ్మా.
Seventy rupees. అది అది ఎట్లా వడ్డిస్తారు?
ప్లేట్ లెక్కే వంద రూపాయలు ప్లేట్.
వంద రూపాయల ప్లేట్. ఓకే, ఇంకా మిగతా ఇది ఇప్పుడు ఇది అదే కదా ఒక్కటా అది?
ఆ, అదే అదే ఒకటే. ఆ, ఆ. చేప చేప Bengal fish hundred rupees అమ్మా.
అదేంటి Bengali fish? ఓకే, అది ప్రాన్స్?
ప్రాన్స్ అమ్మా ప్లేట్ లెక్క ఇస్తాం. అది వంద రూపాయల ప్లేటు, నూట ఇరవై, నూట ముప్పై అట్లా.
ఓకే
ఉమ్.
ఓకే, అచ్చా ఓకే. కాదు, ఇవంతా మొత్తం కూడా ఫ్రైలే కనిపిస్తున్నాయి, సూప్ లాగా ఏం పెట్టలేదా?
అదే కర్రీ పెడుతున్నామమ్మా.
ఓకే, మరి రైస్ కూడా ఉంటుందా మీ దగ్గర?
రైస్ రైస్ కూడా ఉంటుంది.
అచ్చా, అన్నీ ఇక్కడికి వస్తే రైస్తో సహా ఫ్రై తినచ్చు, సూప్ తినచ్చు, అన్ని తినచ్చు.
ఆ, అన్ని తినొచ్చు.
Okay right. ఇప్పుడు నాలుగు రోజుల పాటు ఇప్పుడు ఎట్లా కొంతమందికి పులుసు పులుసు పడదు, మరి ఎట్లా ఓన్లీ చింతపండు పులుసేనా?
ఫిష్ ఫ్రైడ్ రైస్ కూడా ఉందండి.
చింతపండు పులుసే.
ఓకే,
అగో అక్కడ చెప్తున్నా.
ఫిష్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది.
అచ్చా, ఫిష్ ఫ్రైడ్ రైస్ కూడా ఉన్నది. సో ఫిష్కి సంబంధించి ఏవైనా ఇక్కడ వచ్చి బిందాస్ స్టే చేయొచ్చు.
తినొచ్చు తినొచ్చు.
సో స్టాల్ ఏర్పాటు చేసుకొని హ్యాపీగా వీళ్ళందరూ కూడా, అరే గరం గరం చాయ్ కూడా ఉన్నది, చాయ్ తాగుతున్నారు అన్నట్టు. ఓకే, చలికాలం చాయ్ కాస్తున్నారా సపరేట్గా? ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
వారస్గూడ.
వారసిగూడ. ఓకే, మస్తు పెద్ద టీం ఉంది మీది, పెద్ద స్టాలా?
అవునండి.
ఓకే, ఒకటే స్టాల్ కానీ. ఓకే, ఇవన్నీ కూడా మీరు అరేంజ్ చేసుకొని వచ్చిండ్రా?
లేదు, అన్నీ ఇక్కడే.
అన్నీ ఇక్కడ అంటే మీ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నారా?
అన్నీ తీసుకొచ్చాము, సామాన్ తీసుకొచ్చాము, అన్నీ కలపడం ఇక్కడే.
ఓకే, అచ్చా ఓకే, ఈ ఈ టబ్లో కలిపినరా?
ఫ్రెష్ అన్నమాట, ఫ్రెష్గా.
ఇది అదేనా?
అన్నీ. ఉమ్.
ఇగో ఇట్లా ఇలా పెద్ద పెద్ద టబ్బులలో తీసుకొచ్చి కలుపుకొని ఇల్లనా?
ఇప్పుడు ఇప్పుడే
ఒకసారి ఓపెన్ చేసి చూపెట్టండి. ఓకే, ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్, అచ్చా ఓకే, ఇట్లా లైవ్గా ఇగో, అంటే ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి కలుపుతా ఉంటారు. అచ్చా, ఫ్రెష్ ఏదైనా సరే ఫ్రెష్.
ఫ్రెష్ అన్నమాట. ఉమ్. ఇట్లా పొద్దుటిది సాయంత్రం అట్లా కాదు, ఎప్పటికప్పుడే. ఉమ్.
ఇగో ఈ ఈ బాక్స్ చూడండి ఒకసారి, ఈ ఈ బాక్స్ ఒకసారి చూడండి. ఈ బాక్స్ లోనే మొత్తంగా ఫిషెస్ అన్నీ ఉన్నాయి. ఓహో, అన్ని రకాల ఫిష్లు ఉన్నాయి కదా ఇలా. అచ్చా, కటింగ్ అయ్యి వచ్చినాయి.
ఆ!
కొంచెం ఇట్లా కడిగి కొంచెం ఇట్లా కడిగి వెంటనే చేయడం అంతేనా?
అంతే అంతే.
అచ్చా ఓకే, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయమ్మా ఫిషెస్?
అందులోనా
హోల్ ఫిష్ ఉంటుంది, బొచ్చలు ఉన్నవి.
అపోలో అపోలో ఫిష్ ఉంటుంది.
అచ్చా, ఓకే. ఇది ఇప్పుడు టైమింగ్ ఏంది? స్టాల్ టైమింగ్ ఏందమ్మా?
లెవెన్ లెవెన్ టెన్ టెన్ వరకు.
లెవెన్ నుంచి రాత్రి టెన్ వరకు.
టెన్ వరకు.
ఓహో, మొత్తం గ్యాంగ్ అంతా ఒకటే రకం చీరలు కట్టుకొని వచ్చిండ్రు. ఏంది ఇది? యూనిటీ, యూనిటీ అట, యూనిటీ అట, యూనిటీ. సరే, కాదు, ఇక్కడ మంచి వంటకారు ఎవరు? మీరేనా? హెడ్ ఉన్నట్టున్నది, హెడ్.
అందరం కలిపే చేస్తామమ్మా, అందరం కలిపే చేస్తాము.
అందరు కలిపే చేస్తారా? ఓకే, మొత్తం షెఫ్ గెటప్ వేసుకొని, షెఫ్ గెటప్ వేసుకొని ఇగో ఈడ రైస్. అచ్చా, బిర్యానా?
ఇది బిర్యానీ. అవునండి, ఫిష్ బిర్యానీ.
ఫిష్ బిర్యానీ. ఇప్పుడు ఈ పీసులను లేస్తారా ఎట్లా?
ఫ్రై చేసిన తర్వాత దాంట్లో వేసి దానిపైన మసాలా వేయాలి మళ్ళీ.
ఓకే,
మళ్ళీ కొత్తిమీర, పుదీనా అన్నీ వేసిన తర్వాత ఆ గ్రేవీలో నిమ్మరసము అన్నీ వేసిన తర్వాత పెట్టేస్తాం.
సరే. ఇప్పుడు అంటే ఇప్పుడు నాలుగు రోజులు ఈడ స్టాల్ ఉన్నది, మిగతా టైంలో ఎట్లా మీరు?
మాకు ఆర్డర్ వేస్తే చేసిస్తాం మేడం మేము.
బాగుందా అమ్మా? అంటే ఇది అంటే ఫిష్ కి సంబంధించి
చాలా బాగుంది. ఎవరు తినలేరు కదమ్మా, మేము అన్నీ వాళ్ళ
అందరికి చేసుకోరాదు కూడా కదా,
చేసుకోరాదు అని మేమే వాళ్ళకు రెడీ టు ఫుడ్ అన్నట్టుగా చేసి ఇచ్చేస్తున్నాం, వాళ్ళు చేసిస్తాం.
చేసిస్తారు. ఓకే, అంటే మీకు ఆన్లైన్ కూడా ఉందా?
ఆన్లైన్లో లేదు. వారసుగూడలో ఇయర్ ఇయర్ ప్రతి జనవరి రోజు ఫస్ట్ నుంచి వెళ్ళి టెన్త్ వరకు మేము ఇది స్టాల్ ముందే ప్రిపేర్ చేసి అన్ని పెడుతుంటాము.
ఎక్కడమ్మా, ఎక్కడ?
కూడా
వారసిగూడ అంటే చాలా పెద్దగా ఉంటది. వారసిగూడ అంటే ఏడికి రావాలా చెప్పు?
వారసుగూడ చౌరస్తా, బస్ స్టాండ్ వారసుగూడ చౌరస్తా. గంగపుత్ర సంఘం అంటే ఫేమస్ ఆడ. వారసుగూడ మహిళా సంఘం అంటే ఇంకా ఫేమస్ ఆడ. పచ్చళ్ళు పెడతాము, పిక్కల్స్ అన్నీ పెడతాము.
ఏవి ఫిష్ వా?
ఫిష్ ఫిష్ పిక్కల్స్, ప్రాన్ పికల్స్ ఇవన్నీ పెడతాం. అట్లా ముఖ్యంగా మాకు ఉద్దేశం ఏంటంటే చిన్న పిల్లలు తినడం మానేసిండ్రు, ములుగుస్తుంది అని వాళ్ళ గురించి మేము ఇది బోన్లెస్ చేయించుకుంటా ఫింగర్ ఫిష్లు అట్లా అలాంటివి చేస్తున్నాము. లాలీపాప్స్ టైప్లో మా చేసి తయారు చేసి పెడతాం. అందులో అంటే అందులో కూరగాయలు ఐటమ్స్ కలిపి పెడతాం. పిల్లలు తినే ఆహారంగా ఆరోగ్యానికి మంచిది కదా. ఈ తెల్ల అవి చేపతో చేస్తే తొందరగా డైజెస్ట్ అవుతుంది.
అవును అవును. అగో మేము టేస్ట్ చేయాలా అనుకుంటే ఎట్లా మరి తీసుకురారా మీరు? ఇడికి స్టాల్ పెట్టుకున్నారు,
అలా పెట్టాము, తినండి వచ్చి. ఓకే, <laughs> పెట్టాము ఆడ ఆల్రెడీ.
పెట్టారా?
బోన్ అవుతుంది అయినాక
బోన్ అయిన తర్వాత మాకు ఇస్తారన్నట్టు. ఓకే మేడం, ఇది జనరల్లీ ఇప్పుడు మీకు మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి?
ఎయిట్ దాకా ఉన్నాయి మేడం.
ఓకే, ఇప్పుడు కర్రీ కూడా ఉందా మీ దగ్గర?
ఎయిట్. కర్రీ కూడా ఉంది మేడం.
అంటే రైస్ కర్రీ కాంబినేషనా? ఏ కర్రీ? ఓహో, గుమ గుమలాడుతున్నది. ఒక్కసారి చెంచా తిప్పురిలా.
వైట్ రైస్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, సూప్ అన్నమాట. అచ్చా, ఓకే,
ఫిష్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ.
అచ్చా, ఓకే, రైట్. ఇది జనరల్లీ అదే అదే ఇట్లా కాంబినేషన్లా మీ దగ్గర రేట్స్ ఎట్లున్నాయి?
మేము మ్యాక్సిమం అందరికీ జనాలకు అందుబాటులో ఉన్నంతనే పెడుతున్నాం మేడం, అంతనే.
లోనే పెట్టిండ్రు. అచ్చా, ఓకే. ఎవరైనా హ్యాపీగా వచ్చి తినేలాగా
తినేలాగానే అమ్మా.
మళ్ళీ మాకు వాట్సాప్లో మెసేజ్ పెడతారు, చాలా బాగున్నదమ్మా అని,
మా వాళ్ళు తిన్న తర్వాత బాగుందని.
అవునా?
చాలా బాగుంది అని మాకు లైక్ చేస్తుంటారు. ఆ వారసుగూడకే ఫోన్పే చేస్తారు డబ్బులు, ఆడ ఇచ్చిస్తున్నాం. ప్రతి ఇయర్ పెడుతున్నాం.
పెడతాం మేడం.
సొసైటీ దగ్గరనే ప్రతి ఇయర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు క్రిస్మస్ పండగ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఒక పండగలాగా అనేసి మనం అందరికీ థర్టీ ఫస్ట్ కూడా చేసుకుంటాం కదా. ట్వంటీ ఫస్ట్ నుండి ట్వంటీ ఫైవ్ ఫిఫ్త్ నుండి థర్టీ ఫస్ట్ వరకు మేము కంటిన్యూగా ఈ స్టాల్ పెడుతూనే ఉంటాము. అందరం కలిసి ప్రతి ఒక్క వంటకాలు చేస్తుంటాం మేడం, అన్ని రకాలు చేస్తాం. చిన్న అంటే ఉట్టి లాల్ పప్స్ కానీ రొయ్యలు పకోడీ అనేసి రొయ్యలతో కూడా అది ఏమంటారు సీకులతో అది అన్ని కలిపి
అంటే మీది ఎట్లా ఇట్లా అంటే కొంచెం పెద్దగా ఇల్లు లాగా ఉందా ఎట్లా?
మేడం. కబాబ్స్ కూడా చేస్తాం మేము, కబాబ్స్ కూడా చేస్తాం.
అవును, సంఘం ఎంత పెద్దగా ఉంటది జాగా?
సంఘం మేడం, సంఘము సంఘము సంఘం అంటే రూమ్సా?
రూమ్
ఒక సంఘం భవనం ఉంది, భవనంలో అక్కడ భవనంలో వంట చేసుకొని బయట ఇట్లా రోడ్డుకి తెలియాలి కదా అందరికీ, అందరికీ తెలియాలంటే ఇట్లా
భవనంలోనే చేసుకోవచ్చు మీకు. అదే అదే అర్థమైంది అర్థమైంది. సరే, మీ ఈసారి మేము వచ్చి మరి కవర్ చేయొచ్చా?
పక్కా రండి. ఓకే మ్యామ్, తప్పనిసరిగా రండి మేడం, తప్పనిసరిగా రండి.
Okay, yeah,
మా ఫోన్ నెంబర్ కూడా అక్కడ రాస్తాము, ఫోన్ నెంబర్ రాయలేదు, రాస్తాం మేడం, తప్పనిసరిగా రండి మేడం.
okay, sure sure, ఓకే ఓకే. సో మొత్తం మీద అది ఇక్కడ మొత్తం లైవ్ గా అన్నమాట, ప్రిపరేషన్ అంతా కూడా లైవ్ గా జరుగుతుంది. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. అక్కడనేమో ఫ్రంట్ సైడ్ స్టాల్ అది, అండ్ ఇక్కడనేమో టోటల్లీ ప్రిపరేషన్ ఒక ప్రాపర్ సెటప్ లాగా టోటల్లీ గవర్నమెంట్ అయితే వీళ్ళకి అరేంజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో వెనకాల వెనకాల వంటకాలు అన్న చెప్పండి.
ఇప్పుడు ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న మెట్టు సాయి గారికి మా యొక్క ఖైరతాబాద్ మహిళా గంగాపుత్ర సంఘం నుంచి ఆయనకు సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా సోదరి సోదరులంతా నిరుపేదలు. ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే వాళ్ళకు జీవనోపాధి.
అవునా అన్న, ఒక డౌట్ ఉండే, ఇది ఈ స్టాల్కి ఏమైనా పే చేయన్నా?
లేదు, ఫ్రీ.
Free.
మా మా సోదరుడు మెట్టు సాయి కుమార్ గారు ఎవరికి ఒక పైసా, మీరు రండి, స్టాల్ పెట్టుకోండి, నాలుగు డబ్బులు సంపాదించుకోండి, మన యొక్క జాతిని, మన యొక్క మత్స్యకారుల యొక్క టేస్ట్ని పబ్లిక్ తెలియజేయండి, ఆన తినండి, ఆనందంగా ఉండండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి.
Okay okay, <laughs> yeah yeah yes, అదే ఫిష్ హెల్త్కి చాలా మంచిది అంటుంటారు కాబట్టి. సో ఇక్కడ కూడా ఇంకో స్టాల్కి సంబంధించి రావచ్చా లోపలికి? ఓకే, ఇక్కడ కూడా ఇది ఇంకో స్టాల్ అన్నమాట. ఇగో టోటల్లీ వాళ్ళన్నీ కూడా పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకుంటున్నారు ఎవ్రీథింగ్ కూడా. అండ్ ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఫిష్కి సంబంధించి అన్నీ ఉన్నాయి. ఇదేంటి ఏదో కొత్తగా కనిపిస్తుంది, ఇదేంటమ్మా?
అది రాగి పిండితోని చేసి రాగి పిండితో చేసింది, పిల్లలకి స్నాక్ ఐటమ్ లాగా ఉంటుందని చేయడం.
ఫిషా?
ఫిషే, ఫిష్ రాగి పిండి మిక్స్,
రాగి పిండి?
రాగి పిండి ఫిష్, అపోలో ఫిష్ తో
అది అపోలో ఫిష్ అండి.
ఓకే,
అపోలో ఫిష్ తోని రాగి పిండి వేసి పిల్లలకి పిల్లలకైనా పెద్దలకైనా ఎనర్జీగా ఉంటుందని చెప్పి ఈ వెరైటీకి క్రియేట్ చేసిన అనమాట.
రాగి పిండి.
ఓహో, హెల్తీ మిల్లెట్ టైప్ అన్నట్టు, మిల్లెట్ స్నాక్స్ టైపా?
అవును, అవునండి.
ఎట్లా ఇది? ఎట్లా కాస్ట్ ఎంత?
అంటే ఏ విధంగా కాస్ట్ అంటున్నా, హండ్రెడ్కి సిక్స్ అండి.
హండ్రెడ్కి సిక్సా? అచ్చా, ఓకే. ఇది యూనిక్ కనిపించింది I think కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
సో ఇంకా గౌలీపూర్ అనే ఇంకా కంప్లీట్ కాలేదు దాని గార్నిష్, మైనీస్ are కొత్తిమీర అరేంజ్ చేయాలి.
ఓకే, మరి ఇవి
ఇవన్నీ ఇది వచ్చేసి రవ్వ అండి, ఇది పిలాతి, అది చేప పులుసు.
చేప పులుసా?
ఓకే, చేప పులుసు. ఓకే, ఇప్పుడు రైస్ కూడా ఇస్తారా మీ దగ్గర?
రైస్.
ఓకే, ఇదెంత ఇప్పుడు ఫిష్ ఒకటి?
ఇది ఫార్టీ అండి.
ఫార్టీ. ఇది ఫిఫ్టీ. ఇది ఇది ఫిఫ్టీ. ఇది ఈ అన్నిట్లో ముళ్ళు అనేది ఉంటుందా?
అన్నిట్లో ముళ్ళు ఉంటుంది. అపోలో అనేది కొద్దిగా ప్రిపేర్ చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాం, దానికైతే టైం పడుతుంది. అందులో ముళ్ళు అంటూ ఉండదు.
ఓకే,
ఇందులో కూడా ముళ్ళు ఉండదు. ఈజీగా చిన్న పిల్లలైనా తినేయచ్చు.
తినేసేయచ్చు. ఇదేదో డిఫరెంట్గా అనిపించింది.
బిర్యానీలో కూడా అపోలో కావాలనుకుంటే అపోలో అరేంజ్ చేస్తాం, లేదంటే నార్మల్ ఈ ఫిష్ అయితే ఈ ఫిష్ అరేంజ్ చేసి ఇస్తాం.
రా ఇది ఫస్ట్ టైమా మీరు ఇట్లా స్టాల్ పెట్టడం? ఇంతకంటే ముందు కూడా
లేదండి, ఇయర్స్ ఇయర్ పెడుతూనే ఉంటాం మేము.
ఓకే,
కాకపోతే ఇక్కడ పీపుల్ ప్లాజాలో అరేంజ్ అవుతుంది, లేదంటేనేమో అది కోటి దీపోత్సవం ఎన్టీఆర్ స్టేడియంలో.
అచ్చా ఓకే, ఎన్టీఆర్ ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుంది. అచ్చా ఓకే, రెస్పాన్స్ ఎట్లుంటుందమ్మా?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటది కదా. అంటే తెచ్చిన ఐటమ్ అసలు పోతూనే ఉంటది కదా?
డైలీ డైలీ ఫ్రెష్ ఐటమే ఉంటుందండి.
అదే అదే అదే
డైలీ డైలీ తెస్తాం, డైలీ డైలీ వెళ్తాం.
అంటే స్టోరేజ్ అంటూ మా దగ్గర ఎలాంటివి ఉండవు కదా, ఉండయి.
అవును.
డైలీ డైలీ తెచ్చు
ఎన్ని ఎన్ని కేజీస్ తెస్తారు?
డైలీ మేమైతే ఒక ఐటమ్ ఫిఫ్టీన్ ట్వంటీ అబోవే తెచ్చుకుంటాం.
ఓకే, మొత్తం పోతుంది.
ఒక్కొక్క ఫిష్ వెరైటీ వెళ్ళిపోతాయి.
ఓ నైస్ నైస్. సో హ్యాపీగా టేస్ట్ చేయిస్తూ ఉంటారు అన్నట్టు, అంతేనా?
అవునండి.
యా ఓకే. సో ఇది ఇంకో స్టాల్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకో స్టాల్కి పోదాం. యా, రైస్ ఇక్కడ ఉడుకుతోంది చూసిండ్రా. So different different fish items different different వాళ్ళు వండుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఇది ఇంకో స్టాల్ అనమాట. అన్ని పెద్ద పెద్ద వాటిలలో పెట్టి ప్రిపేర్ చేసి. సో ఇది ఇంకో స్టాల్ అనమాట. అన్న మంచిగా ప్రిపేర్ చేస్తున్నట్టున్నాడు. ఏమన్నా రంగు అయితే సూపర్ ఉన్నది మీకు.
సూపర్ ఉందా? <laughs> మాది కొమ్మరగూడ సంఘం, మాది కొమ్మరగూడ ఫిషరీస్ డిపార్ట్మెంట్ మాది.
అచ్చా ఓకే ఓకే
అన్ని రకాల చేపలు, చేపల బిర్యానీ, చేపల కూర, ఫుల్ పీసు, అపోలో పీసు, అన్ని రకాల ఫిష్లు పెడుతున్నాం.
ఓకే ఓకే
ఐదు ఎనిమిది రకాల ఫిష్లు పెడుతున్నాం మేము.
అచ్చా ఓకే, మీరేనా షెఫ్?
షెఫ్ మేమే, ఓనరే మేమే, అంత పనులు కాదు, అంతా మాదే, అంత మాదే, సొంతంగా సొంతంగా మేమే చేస్తున్నామా.
ఓహో అచ్చా ఓకే ఓకే, సొంతంగా మీరే అన్నట్టు. అచ్చా ఓకే, ఇవన్నీ ఏంటి అన్న, ఏం రకాలు ఉన్నాయి?
ఇది అపోలో ఫిష్ అమ్మ, ఇది ఇదేం ఫుల్ పీసు, ఇది అపోలో ఫిష్ బిర్యానీకి, బిర్యానీ ఫుల్ పీస్.
ఓకే ఓకే అచ్చా ఓకే. ఇప్పుడు వేస్తుంది ఏంది అన్న?
అది చేపల పులుసు,
చేపల పులుసు కోసము.
పులుసు గురించి.
అచ్చా ఓకే, ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుడు, దాని తర్వాత ప్రిపేర్ చేసి.
దాని తర్వాత అన్నీ రిపేర్ చేయాలి.
మరి తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తురానా? మరి బాగా వస్తారట కదా గిరాకీ.
వచ్చినప్పుడు మళ్ళీ చేస్తామమ్మా, దానికి మసాలా ఉంటుంది కదా మా దగ్గర.
ఓకే
అట్లా ఇప్పుడు చేసి పెడతాం, మళ్ళీ తర్వాత ఉంటే చేస్తాం, చేస్తూనే ఉంటాం అన్ని రకాలు.
అచ్చా ఓకే ఓకే రైట్. బాగుంటుందా రెస్పాన్స్? మంచిగా ఉంటుందా? ఇక్కడ ఫుల్ ఉంటుంది.
ఫుల్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది. మేము పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉంటాం.
అచ్చా, పది సంవత్సరాలు అవుతుందా?
మా చేయబట్టి సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర కూడా పెడతాం మేము.
అచ్చా ఓకే ఓకే
అక్కడ ఫస్ట్ జనవరికి పెడతాం మేము.
అచ్చా ఓకే. సో మంచిగా ఉంటుంది.
అన్నీ బాగుంటాయి ఫుడ్.
అచ్చా ఓకేనా. సో ఇంకో స్టాల్ అన్నమాట. చాలా అంటే చాలా మంది స్టాల్స్ పెట్టిండ్రు. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే డిఫరెంట్ డిఫరెంట్గా ఫిష్కి సంబంధించి టేస్ట్ చేయొచ్చు అన్నమాట. ఒకసారి ఆ, ఈడ డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు నడుస్తున్నాయి. ఈడ చూడండి ఒకసారి ప్రాన్స్. సో ప్రాన్స్ కి సంబంధించి కర్రీ. సో డిఫరెంట్ డిఫరెంట్ గా ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇ- ఇప్పుడే వచ్చినట్టున్నారు. సో <laughs> మొత్తం అంతా అక్కడి నుంచి దింపుతున్నారు. ఆ, ఇంకా కొంత టైం ఉంది. సో ఈ రాత్రి వరకు అయితే ఈ ఫుడ్కి సంబంధించి పూర్తిగా అందుబాటులో ఉండబోతోంది. స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయి. So food lovers and ఫిష్కి సంబంధించిన లవర్స్ వచ్చి హ్యాపీగా ఇక్కడ ఫిష్కి సంబంధించిన ఐటమ్స్ అయితే టేస్ట్ చేయొచ్చు. ఇది నాలుగు రోజుల పాటు అంటే టిల్ సండే వరకు ఉండబోతోంది. రోజు మార్నింగ్ పదకొండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అన్నమాట. వీకెండ్ రాగానే మనకు అందరికీ తెలుసు ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్తూ ఉంటారు కాబట్టి ఫిష్ టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఐమాక్స్ పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహంకి పక్కలో కొంచెం ఆ, ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ ఈ ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేసిండ్రు. So food lovers and Hyderabadis హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.